Hi friends, first February two thousand twenty five. ఇది పిఏబిఆర్ రైట్ కెనాల్ కాలువ. నిరంతరం ఈ కెనాల్లో నీరు ప్రవహిస్తూనే ఉంటాయి. ఆ, ఈ కెనాల్కు సెకండ్ టైం విజిట్ చేస్తున్నా. ఇంతకుముందు విజిట్ చేశాను. ఆ, నిరంతరం ఈ కెనాల్ పైన, డ్యామ్ పైన వాహనాలు వెల్- వెళ్తుంటా, నేను వెళ్తున్నాను, కానీ అంతగా విజిట్ చేయలేదు. ఇది సెకండ్ టైం విజిట్ చేస్తున్నా. ఈ కెనాల్కి నీరు ఎప్పుడు పారుతూ ఉంటాయి. ఇది ఈ కెనాల్ వచ్చి పిఏబిఆర్ రైట్ కెనాల్ కాలువ, త్రీ థర్టీన్ చెర్లపల్లి విలేజ్ మండలం, అనంతపురం డిస్టిక్లో ఉంది. మా ఊరికి ఐదు కిలోమీటర్ దగ్గరలో ఉంది కె- కెనాల్. ఈ కెనాల్ ద్వారా అనేక మంది పంటలు పండిస్తున్నారు నీరు పంపింగ్ చేసుకుని. అదే అదేవిధంగా ఈ కెనాల్లో చేపలు కూడా పారుతుంటాయి. కెనాల్ ద్వారా పశువులకు, అదే- అదేవిధంగా బ- బట్టలు ఉతుకుతుంటారు. ఈ కెనాల్లో చాలా మంది, ఈ కెనాల్ ద్వారా చాలా మంది ఊర్లపల్లి ప్రజలకు చాలా విధంగా ఉపయోగ ఉపయోగపడుతుంది ఈ కెనాల్ వచ్చేసి. ఈ కెనాల్ బ్రిడ్జి పైన నిరంతరం వాహనాలు కూడా ప- వెళ్తూ పోతుంటాయి. ఎన్ఎస్ గేటుకు, అనంతపురంకు, ధర్మవరంకి వెళ్తుంటాయి వెహికల్స్. అదేవిధంగా మా ఊరికి కూడా వస్తుంటాయి. మా ఊరు నుండి ఆ, అదేవిధంగా వెంక వెంకటాపురంకు వెళ్తుంటాయి వెహికల్స్, నర్సంకోటకు వెళ్తుంటాయి, పేరూరుకు వెళ్తుంటాయి వెహికల్స్ ఈ బ్రిడ్జ్ పైన. అదేవిధంగా నీరు కూడా ఎప్పుడు పారుతూనే ఉంటాయి ఈ బ్రిడ్జి కింద. అయిపోయిన వెహికల్స్ ఎప్పుడు పా- నేను వెళ్తూ వెళ్తూనే ఉంటాయి. ఈ కెనాల్ వచ్చి బిఏబి రైట్ కెనాల్ కాలువ. ఈ బ్రిడ్జి కెనాల్ నిరంతరం నీరు ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటాయి. మీరు చూసిన అతిపెద్ద కెనాల్ పేరు ఏమిటో కామెంట్లు తెలియజేయ మర్చిపోకుండా, మీ ఊరు దగ్గర ఉన్న, మీ ఊర్లో ఉన్న కెనాల్ పేరు కూడా కామెంట్లు తెలియజేయ మర్చిపోకుండా, మీరు చూసిన అతి పెద్ద కెనాల్ ఏదో కామెంట్లు తెలియజేయ మర్చిపోకుండా, మీ మీ ఊరికి మీ ఊరు దగ్గరలో ఉన్న కెనాల్ పేరు ఏమిటో కూడా కామెంట్లు తెలియజేయ మర్చిపోకుండా, ఆ కెనాల్ ద్వారా చేపల ఉత్పత్తికి, అదే- అదేవిధంగా వ్యవసాయానికి నీరు ఉపయోగిస్తున్నారు లేదో కామెంట్లు తెలియజేయ మర్చిపోకుండా, ఈ కెనాల్ ద్వారా చా- చాలా మంది.